Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంక్రాంతి కానుక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని అన్నారు. ఈ యొక్క ఇరవై వేల రూపాయలు ఇప్పుడు మనకు ఒకేసారి ఈ సంవత్సరం సంబంధించి ఒకేసారి ఈ డబ్బులు విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క డబ్బులను విడుదల వారీగా విడతల వారీగా చేయాలని, కానీ ఈ యొక్క సంక్రాంతి కానుక ఒకేసారి ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాలలోనికి జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే రా రావడం అయితే జరిగింది. ఇక ఎందుకు ఒకేసారి ఈ డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు, ఏంటి ఒక ఇక ఎప్పుడు ఈ యొక్క డేట్ అనేది ఎప్పుడు ఫిక్స్ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో అందరికీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. ఇప్పటికే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులందరూ అందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారన్నమాట. ఇక ఏ రైతులకు అయితే డబ్బులు వేయబోతున్నారు, ఏంటి మనకు ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, ఒకేసారికి మొత్తానికి మొత్తం డబ్బులు ఎందుకు ఇస్తున్నారని వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అని చాలా కష్టపడి చేస్తున్నాం కదా వీడియో. ఈ వీడియో మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ కూడా చెప్పగలుగుతామండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంక్రాంతి కానుక ఆయన ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతు ఖాతా కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వాటా కింద పిఎం కిసాన్ కింద మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు కలుపుకుంటే మొత్తం ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన అయితే హామీ ఇచ్చారండి. ఇక్కడ ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక జనవరి రెండో తారీఖు అయితే కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ యొక్క జనవరి రెండో తారీఖు జరిగిన కేబినెట్ మీటింగ్లో పలు అంశాలపైన ఆయన కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇప్పటికే ఈ డబ్బులను రైతులకు విడుదల చేయాలని ఉన్నా కూడా అనేక కారణాల చేత వాయిదా పడుతూ వచ్చింది. ఇక విడతల వారీగా కాకుండా మనకు తొలి విడత డబ్బులు ఇస్తామని మనమంతటా మనము అనుకున్నాము. కానీ మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో నాలుగు నెలల కాలానికి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నాలుగు నెలల బడ్జెట్లో కేవలం ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం దాదాపుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై ఒక్క లక్ష మందికి రైతుల ఖాతాలలోనికి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందన్నమాట. ఈ యొక్క నేపథ్యంలోనే ఒకేసారి ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చినట్లుగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఈ నెల రెండో తారీఖు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో అనేది కీలక నిర్ణయం కాబోతుంది. ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చాలామంది ఈ పథకాలకు దరఖాస్తు కూడా చేసుకోవడం జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే పిఎం కిసాన్ సమన్వయ పథకానికి ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రావాలంటే, అలాగే ఇన్పుట్ సబ్సిడీ రావాలనుకున్నా కూడా మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎంపీబీసీ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకొని ఉండాలి. ఎవరైతే ఈకేవైసీ ఎంపీబీసీ లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఈ విషయాన్ని మీరు గమనించాలి. తప్పకుండా మీరు ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదన్నమాట. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే పిఎం కిసాన్ సంబంధమైన పథకానికి ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. అంటే కేంద్ర ప్రభుత్వం మూడు విడతలు ఆరు వేల రూపాయలు ఇవ్వాల్సిన కేంద్ర ప్రభుత్వం మాట ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మన కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు భాగంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరానికి సంబంధించి పదిహేడో విడత, పద్దెనిమిదో విడత రెండు వేల రెండు వేల రూపాయలనైతే నాలుగు వేల రూపాయలు డబ్బులు విడుదల చేసింది. ఇంకా మనకు ఈ యొక్క విడత డబ్బులు కూడా విడుదల చేయాలి అని అంటే పంతొమ్మిదో విడత మాత్రం విడుదల చేయాలి. ఈ యొక్క పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలను కూడా ఈ యొక్క సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాలలోనికి విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే కూడా సిద్ధంగా ఉంది అన్నమాట. ఈ సంవత్సరానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం కూడా దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించింది. కాబట్టి ఇది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేలు జరిగే విధంగా ఈ యొక్క డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి మూడు నెలలలో ఆర్థిక సంవత్సరం వస్తుంది. కాబట్టి ఈలోపే కేటాయించినటువంటి బడ్జెట్ను మనకు రైతులకు ఇవ్వాలని, కాబట్టి మనకు ఒకేసారి ఇరవై రైతులకు ఇరవై వేల రూపాయలు ఇవ్వటానికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నట్లు కూడా మనకైతే అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఇక జనవరి రెండో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకొని రైతులందరికీ కూడా ఈ యొక్క ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తాయి. ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు, అటవీ భూమి సాగు చేసుకునే వాళ్ళు, అలాగే దేవాదాయ భూములు సాగు చేసుకునేటువంటి రైతులకు కూడా ఒకేసారి వారికి కూడా రెండు వేలు ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయం పట్ల మనకు ఆయన ఖచ్చితంగా రైతులకు ఇప్పటికే లేట్ అయిపోయింది, ఖరీఫ్ సీజన్ ముగిసిపోయింది, రబీ సీజన్ ప్రారంభమైంది నేపథ్యంలోనే తప్పకుండా రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతోనే ఆయన మనకు ఈ నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదల ఆయన సిద్ధమయ్యారు. కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు కూడా డబ్బులు వస్తాయి. ఇందులో ఎటువంటి సందేశం అవసరం అయితే లేదండి. తప్పకుండా మీకు అర్హత ఉంటే చాలు, ఒక్కో రైతుకు కూడా వాళ్ళ అర్హతను బట్టి ఒక్క సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు, ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు ఒకేసారి రైతులకు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. జనవరి రెండో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని సంక్రాంతి నుంచి కూడా రైతుల ఖాతాల నుండి డబ్బులు విడుదల చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నట్లు కూడా మనకైతే సమాచారం అయితే రావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్రం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం కలుపుకుంటే ఒక్కొక్కరితో కలుపుకుంటే ఇరవై వేల రూపాయలు జమ కావడం జరుగుతుంది. ఇది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించింది అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.